గగన్ ఇంట్లో భూమిని చూడగానే శివ ఆనందంతో పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఒకవేళ నిజం తెలిసిపోతే శివను గగన్ అక్కడి నుండి పంపించేస్తాడనుకొని శివకు వద్దని సైగ చేస్తుంది. ఈ అబ్బాయి ఎవరు అత్తయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే అతని పేరు శివ, మా గగన్ గడ్లాగే వాడు కూడా కష్టాలు పడుతూ ఉంటే గగన్ చూడలేక వాడిని చేరదీసి ఇంటికి తీసుకొని వచ్చి చదివిస్తున్నాడు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. బావది నిజంగా చాలా గొప్ప మనసు అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇంతలో వెనకాల గగన్ కూడా వస్తూ ఉంటాడు. మా ఇంట్లో నువ్వేం చేస్తున్నావు, నీకేం పని అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి నీకోసమే వచ్చాను బావా అని అంటూ ఉంటే, నువ్వు వచ్చావంటే మళ్ళీ ఏదో ఒక విషయంలో నన్ను బాధ పెట్టే వెళ్తావు కదా, ఈసారి ఏ విషయంలో బాధ పెట్టడానికి వచ్చావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ బావా, నువ్వు నాతో అలా మాట్లాడుతూ నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ తమరికి ఏడిపించడమే కానీ ఏడవడం కూడా వచ్చా అని చెప్పి అంటూ ఉంటాడు. బావా, నీకోసం నేను పెళ్లి చూపులు కూడా కాదనుకొని వచ్చేసాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఈ విషయం మీ నాన్నకి తెలుసా? మళ్ళీ పెళ్లి చూపుల్లో నుండి నిన్ను నేనే రప్పించానని అనుకుంటాడు. వెంటనే మీ నాన్నకు ఫోన్ చేసి ఈ విషయం చెప్తాననుకుని గగన్ శరత్చంద్రకి ఫోన్ చేస్తాడు. మిస్టర్ శరత్చంద్ర, ఈరోజు నీ కూతురికి పెళ్లి చూపులు ఏర్పాటు చేసావట కదా, పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు లేదని టెన్షన్ పడుతున్నావా? అయినా పెళ్లి చేసే ముందు నీ కూతురికి ఈ పెళ్లి ఇష్టమా కాదా అని ఒక్క మాట కూడా అడగక్కర్లేదా? నీకు ఆ సంస్కారం లేదా? నీ కూతురు భూమి ఇప్పుడు నా ఇంట్లో ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు అనేది, నా కూతురు నీ ఇంట్లో ఉండడం ఏంటి అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటే, నీ కూతురికి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నావని చెప్పి తను నా ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చింది. మరి నేను మాత్రం ఏం చేయగలను? ఈ విషయం నీతో ఎందుకు చెప్తున్నానో తెలుసా? మళ్ళీ నా కుటుంబం మీద నా మీద లేనిపోని అబండాలు వేస్తూ నేనే నీ కూతుర్ని తీసుకొచ్చేశానని అనవసరమైన నిందలు నా మీద వేయకుండా ఉండడం కోసం నీ కూతుర్ని నువ్వే వచ్చి తీసుకుపో అని చెప్పి గగన్ శరత్చంద్రకి చెబుతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, రే గగన్, ఏంట్రా రెచ్చిపోతున్నావు? వారం రోజుల్లోగా భూమి పెళ్లి చేస్తానని నీతో ఛాలెంజ్ చేశాను. ఆ వారం రోజులు ఇంకా పూర్తవడానికి మూడు రోజుల టైం ఉంది. ఈ మూడు రోజుల్లోగా భూమి పెళ్లి చేసి నిన్ను ఓడిస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఆల్ the best అంటూ గగన్ ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత గగన్ శారద వైపు చూస్తూ, అమ్మ ఎవరు పడితే వాళ్ళు ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటే ఎందుకు రాణిస్తున్నావు అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. దాంతో భూమి బావా అని చెప్పి ఏడుస్తూ ఉంటే, ప్లీజ్ దయచేసి నువ్వు నాతో ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇక నువ్వు దయచేయొచ్చు అంటూ భూమిని బలవంతంగా అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక భూమి వచ్చేసరికి శరత్చంద్ర రఘుపతి దగ్గరికి వెళ్ళి, రేయ్ భూమి వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది, అందుకే మనం తాంబూలాలు మార్చేసుకుందాం, రెండు రోజుల్లో భూమికి సంతోష్కి పెళ్లి జరిపించేద్దామని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పి రఘుపతి శరత్చంద్ర వాళ్ళతో తాంబూలాలు మార్చేసుకుంటాడు. ఇక రెండు రోజుల్లో భూమికి పెళ్లి ఫిక్స్ చేయడంతో కృష్ణప్రసాద్, చెర్రీ వీళ్ళందరూ కూడా ఏమీ మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతారు. భూమి వచ్చిన తర్వాత శరత్చంద్ర భూమి మీద మండిపడుతూ, భూమి నువ్వు ఇంకా ఆ గగన్ గాడిని ప్రేమిస్తున్నావా, నీ మనసులో ఆ గగన్ గాడు ఉన్నాడా అని అడుగుతూ ఉంటే అదేం లేదు నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి ఇక్కడ పెళ్లి చూపులు పెట్టుకుని నువ్వు ఈ టైంలో ఆ గగన్ ఇంటికి ఎందుకు వెళ్ళావమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి అంటే, నాన్న అప్పుడు డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పెట్టడానికి బావ పేరు మీద నా పేరు మీద కలిపి రిజిస్ట్రేషన్ జరిగింది కదా, ఆ రిజిస్ట్రేషన్ గురించి ఒకసారి గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలంటే బావ కూడా నాతో ఉండాలి, అందుకే ఆ విషయం గురించి అడగడానికి వెళ్ళాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర చాలా ఆనందపడిపోతూ, నేను ఇంకా నువ్వు ఆ గగన్ గాడి మీద ప్రేమతో వెళ్ళావేమో అనుకొని భయపడిపోయాను, నీ గురించి నాకు తెలుసమ్మా, నా మాట నువ్వు జవదాటవు, అందుకే నిన్ను అడగకుండా నీ మీద నమ్మకంతో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, రెండు రోజుల్లో నీకు పెళ్ళి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చెర్రీ పక్కకొచ్చి గగన్కి ఫోన్ చేస్తాడు. ఏంట్రా నువ్వు కూడా ఆ భూమి కోసమే ఫోన్ చేసావా? అయినా అసలు తన మనసులో ఏముందో నాకేమీ అర్థం కావట్లేదు. పెళ్ళి వద్దని తనే పెళ్ళి ఆపేసింది, మళ్ళీ ఇప్పుడు పదే పదే మా ఇంటికి ఎందుకు వస్తుంది, ఏ ఉద్దేశంతో వస్తుందని చెప్పి గగన్ అంటూ ఉండగా, అన్నయ్య భూమికి పెళ్ళి ఫిక్స్ అయిపోయింది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఎల్లుండే తన పెళ్ళి అని చెర్రీ చెప్పడంతో గగన్ ఎంతగానో బాధపడిపోతూ పైకి మాత్రం wow what a good news, తనకి పెళ్ళి జరిగిపోతే అయినా ఇక ఎప్పుడూ కూడా ఈ ఇంటికి రాకుండా ఉంటుంది, అప్పుడు మేమంతా కూడా మనశ్శాంతిగా ఉండొచ్చు అని చెప్పి గగన్ చెర్రీకి చెబుతూ, సరేరా మొత్తానికి గుడ్ న్యూస్ చెప్పావంటూ గగన్ ఫోన్ పెట్టేస్తాడు. ఎవర్రా ఫోన్లో అని శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా నీకొక గుడ్ న్యూస్, నీకే కాదు మన అందరికీ గుడ్ న్యూస్ అంటూ స్వీట్స్ తీసుకొచ్చి వాళ్ళందరికీ స్వీట్ తినిపిస్తూ, భూమికి పెళ్లి ఫిక్స్ అయిందట. మరొక రెండు రోజుల్లో తను పెళ్లి చేసుకోబోతుంది. ఇకపై తను ఈ ఇంటికి రాదు కాబట్టి ఈ ఇంటికి పట్టిన గ్రహణం వదిలిపోయినట్టే. మన ఇంట్లోకి వెలుగు రాబోతుంది. I feel so relaxed and so happy అని చెప్పి గగన్ ఆనందపడిపోతున్నట్టుగా నటిస్తూ గదిలోకి వెళ్ళిపోయి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. భూమితో మొదటి నుండి తను గడిపిన క్షణాలన్నిటినీ కూడా గుర్తు చేసుకుని గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటే శారద, పూర్ణి వీళ్ళంతా కూడా బాధపడిపోతూ ఉంటారు. మరో పక్క భూమి ఒంటరిగా బాధపడుతూ ఉండగా చెర్రీ అక్కడికి వచ్చి, ఏం ఆలోచిస్తున్నావు భూమి? జరగబోయే పెళ్లి గురించి ఆలోచిస్తున్నావా? ఇష్టం లేని వ్యక్తితో జీవితాంతం కాపురం చేయడానికి ప్రిపేర్ అయ్యి ఉండు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే భూమి గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏడ్చి ఏం ఉపయోగం భూమి? ఇందాక మామయ్య అడిగినప్పుడు నీ మనసులో ఇంకా గగన్ అన్నయ్య ఉన్నాడన్న నిజాన్ని చెప్పొచ్చు కదా, అప్పుడు కూడా నువ్వు చెప్పలేకపోయావు. రేపు ఇష్టం లేని వ్యక్తితో నువ్వు తాళి కట్టించుకుంటూ ఉంటే మేమంతా సంతోషంగా అక్షింతలు వేస్తూ చూస్తూ ఉండాలి అంతే కదా. నేను నక్షత్ర మెడలో తాళి కట్టింది ఎందుకు భూమి? నిన్ను అన్నయ్యని కలపడం కోసమే కదా. ఇన్ని రోజులు నక్షత్ర మెడలో నేను తాళి కట్టి త్యాగం చేశానేమో అనుకున్నాను. అది త్యాగం కాదని విధిరాత నా నుదుటిన రాసిన రోగమని ఈరోజే నాకు అర్థమైంది అని చెప్పి చెర్రీ భూమికి బుద్ధి చెప్తూ ఉంటాడు. చూడు భూమి, మొన్నంటే పీటల మీద నీ పక్కన కూర్చుంది నేను కాబట్టి ఆ పెళ్ళిని ఆపగలిగాను. కానీ ఇప్పుడు ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తి వచ్చి నీ పక్కన కూర్చుంటున్నాడు. ఈ పెళ్ళి ఆపాల్సిన అవసరం అతనికైతే లేదు కాబట్టి ఖచ్చితంగా నీ మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. నీ పాటికి నువ్వు పెళ్లి చేసుకొని సంతోషంగా బాగానే అత్తారింటికి వెళ్ళిపోతావు. కానీ పాపం మా అన్నయ్య, చిన్నప్పటి నుండి మా అన్నయ్య ఎన్నో కష్టాలు అనుభవించాడు. అటువంటి అన్నయ్య జీవితంలోకి నువ్వు ప్రవేశించి ప్రేమ అనే పేరుతో మా అన్నయ్యని దారుణంగా మోసం చేశావు. నీ జ్ఞాపకాలతో జీవితాంతం అన్నయ్య మాత్రం శిక్షని అనుభవిస్తూనే ఉంటాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు భూమి, ప్లీజ్ చెర్రీ, దయచేసి అలా మాట్లాడొద్దు. నేను బావని మోసం చేయలేదు. ఇప్పటికీ బావ నా మనసులోనే ఉన్నాడు. బావతో మానసికంగా ఎప్పుడో నా పెళ్లి జరిగిపోయింది. అటువంటప్పుడు నేను మరొక వ్యక్తిని ఎలా పెళ్లి చేసుకుంటాను చెర్రీ? మీ అన్నయ్య నా భర్త. నా భర్త ఉండగా నేను వేరొక అతన్ని ఎలా పెళ్లి చేసుకుంటాను? ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి చేసుకోలేను అని భూమి అంటూ ఉంటే, మరి ఇదే విషయం మామయ్యకి ధైర్యంగా చెప్పొచ్చు కదా, నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావని చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ప్రస్తుతం నాన్న ఉన్న హెల్త్ కండిషన్ వల్ల నేను చెప్పలేకపోతున్నాను చెర్రీ. మొన్న కూడా నాన్న కళ్ళు తిరిగి పడిపోయారు.
ఒకవేళ నేను ఈ పెళ్ళొద్దంటే ఆయన షాక్కి గురయ్యి ఏమవుతుందో ఏంటో నాన్న భయంతోనే చెప్పలేకపోతున్నాను. ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దని నాన్నకు డాక్టర్స్ చెప్తూనే ఉన్నారు. నా వల్ల ఆయనకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. పుట్టగానే తల్లిని దూరం చేసుకున్న దురదృష్టవంతురాల్ని ఇప్పుడు తండ్రిని కూడా నేను దూరం చేసుకోలేను చెర్రీ. అందుకే నేను ఈ నిజాన్ని ఆయనతో చెప్పలేకపోతున్నాను అని భూమి అంటూ ఉంటే, ఏంటో భూమి నువ్వు నాకు అర్థం కాదు. ఒకవైపు నాన్న కావాలంటావు, ఒకవైపు అన్నయ్య కావాలని అంటావు. కానీ మావయ్య కోసం ప్రతిసారి కూడా నువ్వు అన్నయ్యని బాధ పెడుతూనే ఉన్నావు. చూడు భూమి, ఒకవేళ పొరపాటున నువ్వు ఈ పెళ్లి చేసుకొని గగన్ అన్నయ్యని మోసం చేస్తే మాత్రం జీవితంలో నేను నిన్ను క్షమించను అని చెప్పి చెర్రీ భూమిని చీకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చెర్రీ మాటలకి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. భూమి పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా శరత్చంద్ర ఇంట్లో జరుగుతూ ఉంటాయి. ఇక గగన్ మాత్రం ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అప్పుడు శారద గగన్ దగ్గరికి వస్తుంది. ఇక బాధపడుతున్న గగన్ని చూడగానే శారద కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడు గగన్ శారదను హగ్ చేసుకుని, అమ్మా ఎందుకమ్మా నాకే ఇలా అవుతుంది, చిన్నప్పటి నుండి మనం ఎన్ని కష్టాలు అనుభవించామో, భూమి నా జీవితంలోకి వచ్చాక నిజమైన సంతోషం ఏంటో తెలిసిందని అనుకున్నాను. కానీ ఆ సంతోషం తాత్కాలికంగా ఉంటుందని అస్సలు ఊహించలేకపోయాను. భూమిని నేను ఎంత ప్రయత్నించినా మర్చిపోలేకపోతున్నానమ్మా అని చెప్పి గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటే శారద గగన్ని పట్టుకొని ఓదారుస్తూ ఉంటుంది. ఇక భూమి పెళ్లి రోజున భూమిని పెళ్లి కూతుర్ని చేస్తారు. ఇక అప్పుడు చెర్రీ భూమి దగ్గరికి వచ్చి, చూడు భూమి, నీకు ఆలోచించుకోవడానికి ఇంకా అరగంట మాత్రమే టైం ఉంది. ఈ అరగంట తర్వాత ఒక్కసారి నీ మెడలో మూడు ముళ్ళు పడ్డాయంటే నువ్వు ఇక ఆలోచించడానికి ఏమీ లేదు అని చెప్పి చెర్రీ భూమికి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్ గురించే ఆలోచిస్తూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. బాగా ఆలోచించిన తర్వాత భూమి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక వెంటనే గగన్కి ఫోన్ చేసి, బావా నువ్విప్పుడే గుడికి రావాలి, నువ్వు కనుక గుడికి రాకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పి భూమి గగన్కి ఫోన్ చేసి గుడికి రమ్మని చెప్పి ఇక ముహూర్తం టైంకి మండపం దగ్గర నుండి భూమి గుడికి వచ్చేస్తుంది. ఇక పెళ్లి కూతురుగా భూమి గగన్ దగ్గరికి వచ్చిన తర్వాత గగన్ చేతికి తాళిస్తూ, బావా ఇన్ని రోజులు నేను నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు బావా, ఈరోజే మన పెళ్లి జరిగిపోవాలి, ఈ తాళి నా మెడలో కట్టు బావా అని చెప్పి భూమి గగన్ చేతిలో తాళి బొట్టు పెడుతుంది. ఇక దాంతో గగన్, సారీ భూమి, నేను కట్టలేను, అక్కడ మీ నాన్న నీ కోసం ఒక మంచి సంబంధం చూస్తాడు, ఈరోజు నీ పెళ్ళి, వెళ్ళు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
ప్లీజ్ బావా, ఇన్ని రోజులు నేను చేసిన తప్పుకి నన్ను క్షమించు. దయచేసి ఈ తాళిని నా మెడలో కట్టు బావా. ఈ నరకాన్ని నేను భరించలేకపోతున్నాను. ప్లీజ్ బావా, ప్లీజ్ అంటూ భూమి గగన్ కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇప్పుడు కనుక నువ్వు నా మెడలో తాళి కట్టకపోతే నేను చావడానికి కూడా సిద్ధపడే ఉన్నాను. ఇదిగో ఈ విషం తాగి చచ్చిపోతాను అని భూమి ఆ విషం తాగబోతూ ఉంటే గగన్ ఒక్కసారిగా భూమి చేతిలో ఉన్న విషం బాటిల్ని విసిరికొట్టి ఏంటి భూమి ఇది అని చెప్పి భూమిని హగ్ చేసుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, త్వరగా ఈ తాళి నా మెడలో కట్టు బావా. ఒక్కసారి నువ్వు ఈ తాళి నా మెడలో కట్టావంటే ఇక మనల్ని ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి భూమి అంటూ ఉండగా గగన్ భూమి మెడలో తాళి కట్టేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.